ఈరోజు ప్రచారానికి వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మా అక్కలకు, చెల్లెళ్లకు, మా తమ్ముళ్లకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. మీ అందరినీ చూస్తుంటే నాకేం అనుమానం లేదు, మా నాగరాజుని, అలాగే నరేందర్ని, అలాగే గాలి వినోదని 1000 ఓట్ల పైన మెజార్టీతో గెలిపిస్తారని, గెలిపించాలని చేతులెత్తి మోకరిస్తున్నా. నేను నమ్మే వెంకటేశ్వర స్వామి, ఆ రోజు నేను 75 లక్షలతో ముందర గాలి గోపురం కానీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీని అంతా కూడా రిపేర్ చేసి, ఇక్కడ గోడ కూలిపోతే గోడ కట్టించి, ఈ రోజు ఎక్కడ ఏ కార్యక్రమం చేసినా, బావుల కాడికి రోడ్లు వేసినా, ఈ రోజు గల్లీలలో సిమెంట్ రోడ్లు వేసినా, ఈ రోజు మెయిన్ హైవే చూసిన మీరు, హైవే కూలగొట్టి కడితే కూడా వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇప్పించి, మన్న భూములు పోయిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇప్పించి, మీ పానగల్ అంటే కాంగ్రెస్ కంచుకోట, మీ ఇక్కడ ఉన్నంత పేద ప్రజలు, ఒడ్డెర వాళ్ళు, మైనార్టీలు, బీసీలు, దళితులు ఉంటారు. మీ అందరినీ ఆదుకోవడానికి ఈ రోజు ఒకటో వార్డుకెళ్ళి మా తమ్ముడు ఆలకుంట నాగరాజు, మీ అందరికీ తెలుసు, ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇక్కడ వాళ్ళ భార్య మన నిర్మల, నిర్మలనే పేరు, నాకు తెలుసు చిన్నప్పటికే నిర్మల మంచి సేవకులు. ఈరోజు మీరు పిలిస్తే పలిచే నాయకుడు కావాలి మీకు. మీకు కార్పొరేషన్ పదవి పెట్టి మోసం చేసి చిట్టీలేసి వస్తువులు కాదు, ఇలాంటి నాయకుడు మీ కార్పొరేటర్గా ఉండాలని మొట్టమొదట నన్ను అడగంగానే పోయినసారే పొరపాటు అయింది, ఈసారి నీకు టికెట్ ఇస్తున్నావు పో, పోయినసారి వెంకటే లొల్లి పెట్టి టికెట్ తీసుకున్నాడు, ఈసారి నీకే టికెట్ అని చెప్పి అడగకముందే టికెట్ ఇచ్చిన. దాంతో పాటు మా టీచర్ నరేందర్, ఆయన ఉద్యోగం చేసుకుంటా కూడా నేను మొదటిసారి నిలబడ్డప్పటికెళ్ళి నాకు సపోర్ట్గా ఉన్న మన నరేందర్ మంచి వ్యక్తి. ఇక్కడ గతంలో రజిత యాదయ్య గారు కౌన్సిలర్గా ఉండే, ఈసారి వారికి ఏదన్నా కార్పొరేషన్ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చి మున్సిపాలిటీలో కోఆప్షన్ అయినా ఇస్తా, నువ్వు సపోర్ట్ చేయాలంటే యాదయ్య రజిత కూడా ఒప్పుకొని ఇలా నరేందర్ని కూడా ఒక రిటైర్డ్ టీచర్ని, ఇక్కడ చదువుకున్న వ్యక్తి, ఇక్కడ యువకుడైన వ్యక్తిని, అలాగే మన నాగరాజు వాళ్ళ అమ్మ గాలి వినోద, నాగరాజు అంటే నాకు చిన్నప్పటికెళ్ళి నా ఎమ్మడి తిరిగే వ్యక్తి, ఎప్పుడు ఎక్కడ ఏ హాస్పిటల్లో ఎవరున్నా పేదవాడు ఎమ్మెల్యే నాకు ఫోన్ చేసి, సార్ ఈ ఇంట్లో ఈ ఇబ్బంది ఉన్నది, ఈ ఇంట్లో ఈ పిల్లగాడు చదువుకోవాలి, మీరు సాయం చేయాలని ఎప్పుడు ఫోన్ చేసే నాగరాజు వినోద వాళ్ళ అమ్మ పోటీ చేస్తున్నది. మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఈ ఎన్నికలంటే ఈరోజు ఇక్కడ పేదవాళ్ళకు సంబంధించిన ఎన్నికలు.
నాకు సంబంధించిన ఎన్నికలు కాదు. మీరు పొరపాటు గ్రపాటు చేసి ఒకవేళ ఇక్కడ క్యాండిడేటే లేదనుకో, వీళ్ళకి ఆపోనెంట్ గా ఎవరు లేరు, ఉన్న క్యాండిడేట్లు ఎవరు కూడా 100 ఓట్లు కూడా దాటవు వాళ్ళు చేసిన మోసాలకు. కానీ మంచి క్యాండిడేట్లని ఇవాళ మన గుండగోని యాదయ్య కానీ, పల్లె వెంకరెడ్డి కానీ, మన వెంకటయ్య కానీ అందరు గ్రామస్తులు కలిసి ఇలా మంచి అభ్యర్థులు ఉన్నారు. మీ అందరికి ఒకటే చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీ కోమటిరెడ్డి వెంకరెడ్డిగా నా గురించి మీరు తెలిసి 20 ఏళ్ళుగా 5 సార్లు ఎమ్మెల్యేగా నేను నా దగ్గరికి వచ్చిన ప్రతి కుటుంబానికి ఎవరైనా ఆపదలో ఉండి వాళ్ళు అడిగినా అడగకపోయినా సాయం చేసే వ్యక్తిని. ఇలా పానగల్లో కూడా ఎన్నో కుటుంబాలను ఆదుకున్నాం. మధ్యలో 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా లేకున్నా, భువనగిరి ఎంపీగా ఉన్నా, ఇక్కడ ఎవరైనా జరిగితే వెంటనే నాకు బాధపడేవాడిని. ఒక ఇద్దరు భార్య భర్తలు నడుచుకుంటూ పోయి చనిపోతే యాక్సిడెంట్లో వెంటనే 2 లక్షలు పంపించి ఆ కుటుంబానికి నేను ఉన్నానని చెప్పమని చెప్పి తర్వాత రావడం జరిగింది. ఈ రోజు ఇప్పుడు మన నరేందర్ కూడా చెప్పిండు, ఆ 3 కుటుంబాలకు కూడా ఎమ్మెల్యే సాయం చేసి ఆ పిల్లల్ని కూడా ఆదుకొని చదివిస్తానని 28 ఇండ్లు పెట్టడం జరిగింది. 28 అంటే ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలతో ఇవాళ స్లాబులు కూడా పడ్డాయి. నాగరాజు ఇప్పుడే చెప్పాడు, సార్ మాకు 28 కాదు, నేను గెలిచిన తర్వాత మాకు ఒక 50 ఇండ్లు కావాలంటే వెంటనే శాంక్షన్ చేస్తా అని చెప్పిన. 50 ఇండ్లు అంటే 50 ఇండ్లకు ఒక దానికి 5 లక్షలు వేసుకుంటే 2.5 కోట్లు. ఆ 2.5 కోట్లతోని ఇక్కడ కానీ దీని వెనక ఉన్న హౌసింగ్ బోర్డు కాలనీలో పాత ఇండ్లు కానీ మీ సొంత స్థలాలలో ఉన్న వారికి 50 కాదు 100 అయినా సరే ఈ పానగల్లు ఇచ్చే ఇల్లు ఇచ్చే కార్యక్రమం కానీ నీళ్ళు పోయిన డ్రైనేజ్ వ్యవస్థ ఉంటుంది. ఇక మీ పిల్లలే నా పిల్లలు నాకు. నేను బతికినంత కాలం ఆ ప్రజలకు సేవ చేస్తూ, ఆ దేవుళ్ళకు సేవ చేస్తూ, ఒక భక్తునిగా ఒక మీ అందరికీ నన్ను ఇంత పెద్ద నాయకుని చేసిన మీకు మీ రుణం తీసుకోవాలంటే మళ్ళా జన్మ కూడా సరిపోదు నాకు. అలాంటి నన్ను ఇవాళ 5 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, రాష్ట్రంలో ముఖ్యమైన లీడర్గా నన్ను పెంచి పోషించిన మీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తూ నా మాట కాకుండా కూడా నాగరాజు దగ్గర చాయ్ తాపిస్తాను కూడా పైసలు ఇచ్చినా నా పైసలు ఇవ్వాలి. మన గాలి వీరేంద్ర దగ్గర పైసలు ఇచ్చినా నీవే ఇవ్వాలి. నరేందర్ రిటైర్మెంట్ అంటే పెన్షన్ వచ్చిందో లేదో తెలియదు. ఇంకా వీళ్ళు ఎవరికి ఇచ్చినా కానీ మన వెంకటయ్య ఉన్నాడు, మా ఎల్లయ్య ఉన్నాడు, మా గుండెగోని యాదయ్య ఉన్నాడు, నేను ఇంత సహాయం చేస్తా, మీరు ఇబ్బంది పెట్టకుండా అందరు కూడా పల్లె దగ్గర అయితే పెద్ద మనిషి ఫస్ట్కి వెళ్ళి న్యాయం పడి ఉంటాడు, అందరు ఉంటారు. మీ అందరికి చేతులు జోడించి మా అక్కలకు చెల్లెళ్ళకు మళ్ళీ మళ్ళీ ఇన్నిసార్లు దండం పెడుతున్నా.